ఫ్రెండ్స్, చంద్రబాబుపై బాంబు వేసిన నేత కన్నుమూత. ఈ విషయాలను తెలియాలనగా వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లాలో చోటు చేసుకున్న భారీ ఎన్కౌంటర్లో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందిన విషయం తెలిసిందే. వీరిలో మావోయిస్టు అగ్రనేత లమ్మ నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మృతి చెందినట్లు తెలుస్తోంది. బసవరాజు ఉన్నారన్న సమాచారంతోనే మాద్ ప్రాంతాన్ని భద్రతా బలగాలు చుట్టుముట్టినట్లు సమాచారం. అయితే ఈ క్రమంలోనే మావోయిస్టులు భద్రతా బలగాలకు ఎదురుకాల్పులు జరిగాయి. నంబాల కేశవరావు స్వస్థలం శ్రీకాకుళం జిల్లా జియ్యన్నపేట. ఈయన తండ్రి ఉపాధ్యాయుడు. వరంగల్ ఆర్ఈసీలో ఇంజనీరింగ్ చదివాడు. అయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎంటెక్ చదువుతూ పీపుల్స్ వార్ సిద్ధాంతాల పట్ల ఆకర్షితులయ్యారు. పీపుల్స్ వార్ వ్యవస్థాపకుల్లో నంబాల కేశవరావు ఒకరు. రెండు వేల పద్దెనిమిదిలో గణపతి రాజీనామాతో మావోయిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. రెండు వేల పదిలో ఛత్తీస్గఢ్లో డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్ల మృతి ఘటనకు నంబాల సూత్రధారి. అయితే గొరిల్లా యుద్ధ వ్యూహాలు రచించడంలో కేశవరావు దిట్ట. ఐఈడి వినియోగించడంలోనూ ఆయన నిపుణుడు. కేశవరావుపై పది వన్ పాయింట్ ఫైవ్ కోట్ల రివార్డులు ఉన్నట్లు కూడా పోలీసులు తెలిపారు. అదేవిధంగా అలిపిరిలో చంద్రబాబు పైన బాంబు వేయడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి కూడా ఇతనే.